One person is principal secretary of temple sorry what right, B J P former M L C. Hello hello
Sir, ఇప్పుడు పెద్దగా వర్షం పడడం కారణంగా ఇమీడియట్ గా పెద్ద సౌండ్ రావడం అనేది జరిగింది సార్. వెంటనే మాకు ఇన్ఫర్మేషన్ అనేది వచ్చింది. ఈ పక్కన ఈ సరౌండింగ్ ఉద్యోగాలు చేస్తున్నాం మేము, ఆల్రెడీ డ్యూటీలో ఉన్నాము, నైట్ డ్యూటీలో. ఇమీడియట్ గా మేమందరం ఇక్కడ రావడం జరిగింది. జరిగినప్పుడు సిచ్యువేషన్ చూసినప్పుడు ఒక ఇద్దరు లైవ్ విక్టిమ్స్ అనేవాళ్ళు కొంచెం వాళ్ళు ఇంజూర్ అయ్యారు. ఇమీడియట్ గా వాళ్ళని తీసేసి అంబులెన్స్ ఎక్కించేసినాం సార్. రిమైనింగ్ ఒక ఎయిట్ మెంబర్స్ ఇరుక్కుపోవడం జరిగింది. మా ఎస్డీఆర్ఎఫ్ బృందం అంతా మాకు సహకారంగా ఇప్పుడు ఫైర్ బృందం కూడా ఉందండి. మేమంతా శ్రమించి ఉన్నటువంటి మాకున్న ఇన్స్ట్రుమెంట్స్ తో, ఆ కట్టర్స్ సహాయంతో ఆ ఉన్నటువంటి అడ్డంకులు తొలగించేసి ఆ బ్రిక్లంతా రిమూవ్ చేసేసి ఇంచుమించుగా ఒక వన్ అవర్ ఆ ప్రాసెస్ పీరియడ్ లో ఒక సెవెన్ మెంబర్స్ మేము డెడ్ డెడ్ బాడీస్ తీయడం జరిగిందండి. దానిలో ముగ్గురు లేడీస్ ఉన్నారు, నలుగురు జెంట్స్ ఉండడం జరిగింది.
అసలు ఎలా పడిపోయిందని మీరు భావిస్తున్నారు అసలు?
అది మరి వర్షం కారణంగా ఏమైనా వాటర్ ఫ్లోటింగ్ అవ్వచ్చు, మరి ఆ టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. కానీ మరి
అది కొత్తగా కట్టిన గోడ అంటున్నారు, అది వాస్తవం?
అమ్మ తెలియదు సార్, దాని గురించి మాకు తెలియదు సార్.
అలా four days back five days back కట్టారంట.
మేము.
అది ఆ టెంపుల్ వారు వచ్చి ఫోర్ ఫైవ్ డేస్ వచ్చింది, దానికి కట్టే ఉన్నారు. ఒకసారి గాలి వాన రావడంతో ఆ టెంట్ ప్లగ్ ఒకసారి కిందకి దిగడంతో దానికి వలన ఆ ప్రెజర్ పడి గోడ పడిపోయింది సార్. ఆల్రెడీ మేము వన్ డే బిఫోర్ వచ్చి ఇక్కడ డిప్లాయ్మెంట్ ఉన్నాము. ఏపీఎస్డిఆర్ఎఫ్ వైజాగ్ టీము, మా టీంలన్నీ ఇక్కడ రెడీగా ఉన్నాయి. ఇన్సిడెంట్ జరగగానే టూ మినిట్స్ వచ్చి మొత్తం అందరిని విక్టిమ్ ని ఇద్దరు మాత్రం హాస్పిటల్ ఉన్నారు, సెవెన్ నెంబర్స్ మాత్రం విక్టిమ్ చనిపోయారు అన్నమాట సార్.
అంటే మీరు వచ్చి చూసేసరికి గోడ కింద కొంతమంది చాలా మంది ఉండడం జరిగింది. ఆ సిచ్యువేషన్ లో ఎంతమంది అలైవ్ గా బయట తీయగలిగారు మీరు?
సార్ టూ నెంబర్స్ అయితే మనం సేవ్ చేసాం సార్. ఇంకొక సెవెన్ నెంబర్స్ అయితే ఫినిషింగ్ కింద ఇరికిపోయారు సార్. మేము వచ్చి జనం అప్పుడు కట్టర్తో వచ్చి జనం అంతా లాగి కొంచెం సరి చేసాం సార్. మొత్తం అంతా క్లియర్ చేసి ఇప్పుడు క్లియరెన్స్ ఇచ్చాం సార్ మొత్తం అంతా.
ఆ టైంలో ఆ దగ్గర లైన్ లో ఎంతమంది వరకు ఉండి ఉండొచ్చు?
ఆ లైన్ లో అయితే ఎప్పుడోటి ఏంటంటే వర్షం కారణంగా జనాలు కొంచెం చల్లచదయ్యారు సార్. కొంతమంది అంటే వర్షం అవడంతో ముందుకు వచ్చి అనుకోవడం వలన ఒక దాంట్లో సిక్స్ సెవెన్ నెంబర్స్ ఉన్నారు సార్. ఒక అంటే టూ లైన్స్ వన్ లైన్ లో ఉన్నారు సార్. వన్ లైన్ ఖాళీగానే ఉంది, గోడ పక్కన మాత్రం ఉంది కాబట్టి దానివల్ల ప్రెజర్ పడి దానివల్ల అయింది సార్.